చలేగా. Hello friends, welcome to my channel. నేను మీ దిలీప్. అందరు ఎట్లా మంచిగా? నేనైతే జబర్దస్త్ ఉన్నానా. సో ఇలా ఏంటి కదా అంటే వీడియో, పెద్దక్క వాళ్ళ ఇంటికి వచ్చిన, గోదావరిఖని దగ్గర ఉంటారు కదా. So 8 Incline Colony. So time pass చేద్దామని అన్నట్టు వచ్చిన. ఈవినింగ్ చాలా అంటే చాలా ఉబ్బరిస్తుంది. సో ఎక్కడికన్నా వెళ్దాం రా అంటే మా అల్లుడు ఏం చేసిండు కదా, గ్రౌండ్ ఉంటుంది అని చూపించిండు. So doctor BR Ambedkar ground, మన ఓపెన్ కాస్ట్ ఏంటి గ్రౌండ్ మన 8 ఇంక్లైన్ కాలనీలో ఉంది. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అక్కడ చూడండి, ఆడ స్టేజ్, ఒకవేళ మీటింగ్స్ అయినా ప్లస్ ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్స్ పెట్టినా అని అక్కడ స్టేజ్ చూడండి. సో గిఫ్ట్లు ఇవ్వడానికి, గెస్ట్లు రానికి అక్కడ స్టేజ్, అక్కడ practice, cricket practice, tennis, volleyball.
Volleyball.
And మళ్ళీ ఇంకొకటి చూసుకోండి, అక్కడ చాలా మంది పబ్లిక్ కూడా ఉన్నారు. సో పబ్లిక్ అంటే మన క్రికెట్ ప్లేయర్స్ ప్రాక్టీస్ చేస్తారు. ఇంకోటి భయ్యా, దూరం కదా, ఓపెన్ కాస్ట్ ఉంది కదా. సో మనకు చూడండి ఎంత దగ్గర ఉందో, చాలా అంటే చాలా దగ్గర ఉంది ఓపెన్ కాస్ట్. మనకు బొగ్గు ఇట్లా తీస్తారు కదా, అది ఎంత దగ్గర ఉంది, కానీ దూరం ఉంది. చూడడానికి దగ్గర ఉంది, దగ్గరికి వెళ్ళడానికి లేదు, దూరం ఉంటుంది. ఇంకొకటి వాకింగ్కి గ్రౌండ్లో వే సపరేట్ ఉంది చూడండి, సపరేట్ లైన్. మనకు రన్నింగ్ కానీ వాకింగ్ కానీ దాని ఇట్లా చూపిస్తాను. చుట్టూ సపరేట్ లైన్ దగ్గర రా.
సెల్లు కింద పడతాయి, అవసరమా?
ప్రయోగాలు అవసరమా? వాకింగ్కి ప్లస్ రన్నింగ్కి జాగింగ్కి ఇదంతా సపరేట్ వే అన్నట్టు. ఇక్కడ మనకు సన్న కంకర వేసారు, బ్లడ్ ప్రెషర్కి మంచిది అన్నట్టు. ఇట్లా వేస్తే సన్నగా చెప్పులున్నా లేకున్నా అని వాకింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనువుగా. చూడండి ఎంత మంచిగా ఉందో, రన్నింగ్ చేయొచ్చు, వాకింగ్, జంపింగ్ అన్ని. అలా చూసి కదా. సో వీడియో వస్తే కనుక లైక్ అండ్ షేర్. బాగుంది కాలనీ చెప్పురా అంటే ఇంకా speciality.
Colony.
Colony, 8 Incline Colony.
8 Colony.
తగ్గేదలే.